హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. విహాన్ తనకి భోజనం తినిపించడంతో శశిక కళ్ళల్లో కన్నీళ్లు తిరిగింది. ఎప్పుడు ఎవరు కూడా తన మీద అంత ప్రేమ చూపించకపోవడంతో చిన్నప్పటి నుంచి ఒంటరిగానే పెరగడం గుర్తు వస్తూ ఉంటే ఇన్ని సంవత్సరాలకి తన జీవితంలోకి ఒక మనిషి వచ్చిన ఫీలింగ్ ఆమె మనసులో కలుగుతూ ఉండగా ఆ ముద్దని నోటితో అందుకుని ప్రేమగా తింటూ ఉంది శశిక. కళ్ళు పెద్దవి చేసి ఆ సంఘటనను చూస్తూ ఉన్న వనజ తన అనుమానం చాలక, ఏమండి ఒక్కసారి నన్ను గిల్లండి అని తన పక్కనే ఉన్న మధుకర్ని అడగడంతో ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ మళ్ళీ దొరకదు అనుకున్న అతను ఆమె జబ్బ పట్టుకుని గట్టిగా గిల్లేశాడు. దాంతో హమా అంటూ గట్టిగా అరిచింది వనజ. ఆ అరుపుతో అందరూ ఒక్కసారిగా ఆమె వైపు తిరిగి చూడగా వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇబ్బందిగా నవ్వుతూ, దోమ, దొంగ దోమ నా చుట్టూ తిరుగుతూ గట్టిగా కొట్టేసింది, దానికి పోయాకాలం రాను అంటూ చెప్పింది వనజ. అవునా అత్తయ్య గారు, ఇంతకీ ఆ దోమ ఎవరు, మా చిన్న మామయ్య గారా అంటూ సాగదీస్తూ అడిగింది శశిక. దాంతో ఏడు మొహం వేసుకుని ఆమె వైపు చూస్తూ, ఇది కోడలు కాదు కొరివి, ఇంట్లో అడుగు పెట్టిందో లేదో నాకన్నీ ఎదురు దెబ్బలే తగులుతున్నాయి అని మనసులో అనుకుంటూ, కాదమ్మా శశిక అని కొత్త దోమ ఒకటి ఈరోజే మా ఇంట్లో అడుగు పెట్టింది, దాని దయ వలన ఇంట్లో ఉన్న వారందరూ నాతో ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు పళ్ళు కొరుకుతూ చెప్పింది వనజ. అయితే ఆ దోమతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అత్తయ్య గారు, కొత్తగా వస్తున్న దోమలతో పాటు మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలను కూడా తెచ్చిపెడుతున్నాయట. అలాంటి దోమలకి మీరు ఎంత దూరంగా ఉంటే మీ ఒంటికి అంత మంచిది అంది శశిక. విహాన్ ఏడుపు గొంతుతో అరిచింది వనజ. పెరుగు వడ్డించమంటావా పిన్ని, ఆరోగ్యానికి మంచిది, ఇలాంటి దొంగ దోమలు కుట్టినా కూడా నీకేమీ కాదు అన్నాడు విహాన్. ఆ మాట విని వీడు పూర్తిగా పెళ్ళానికి సరెండర్ అయిపోయాడు. ఇంకా అది ఆడించినట్లు ఆడడం తప్ప ఏమీ చేయలేడు అన్న ఒక నిర్ణయానికి వచ్చేసి, వద్దులే నానా, ఆ పెరిగేదో నువ్వే వడ్డించుకుని తిను, అసలే నిప్పుల కుంపటిని నెత్తి మీద పెట్టుకుని మరీ మోస్తున్నావు కదా బంగారం, శరీరం కాలిపోకుండా పెరుగు కొంచెం చల్లగా ఉంచుతుంది అంది వనజ.
అంటే ఏంటి వనజ, నీకు నా కోడలు నిప్పుల కుంపటిలా కనిపిస్తుందా? ఫైర్ అయింది కాత్యాయని. అబ్బే కాదక్క, ఫ్రిడ్జ్లో ఉన్న చల్లటి ఐస్ ట్యూబ్లా కనిపిస్తుంది. కాకపోతే దానికి దీనికి ఒక్కటే తేడా, ఏవైనా దెబ్బలు తగిలితే ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ట్యూబ్ వాడుకుంటాం, దెబ్బలు తగిలించుకోవడానికైతే నీ కోడల్ని వాడుకోవాలి అంతే అంది వనజ. దాంతో సీరియస్గా ఆమె వైపు చూస్తూ, వేసిన కుళ్ళు జోకులు చాలు కానీ అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది, త్వరగా తినేసి వెళ్ళి ఆ గది డెకరేషన్ సంగతి చూడు అంటూ ఆర్డర్ వేసింది కాత్యాయని. ఓ అదొకటి ఉంది కదా నా ప్రాణానికి అని మనసులో అనుకుని సరే అక్క అంటూ గబగబ భోజనం చేస్తూ ఉంది వనజ. అదేదో తేడాగా అనిపించడంతో, గది డెకరేషన్ ఎందుకు అత్తయ్య గారు, ఈరోజు ఏమైనా ఇంట్లో పూజ ఉందా అంటూ అడిగింది శశిక. పూజ కాదమ్మా, ఈరోజు 10:49 మీకు శాంతి ముహూర్తం పెట్టించాము, అందుకే గది డెకరేషన్ చేయమంటున్నాను చిన్నగా నవ్వుతూ చెప్పింది కాత్యాయని. ఆ మాటకి అర్థం తెలియని వారిద్దరూ కూడా అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. శశికకి కూడా అదేంటో ఏమీ అర్థం కాలేదు అని అర్థమవడంతో, అంత లేట్ నైట్ ముహూర్తం ఎందుకు మమ్మీ, ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా పెట్టించకపోయావా, అందరూ కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు అంటూ అడిగాడు విహాన్. ఆ మాట విని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, తప్పు నానా, అలాంటి శాంతి ముహూర్తాలు నైట్ టైంలోనే పెట్టాలి, కాదు అని పట్టపగలు పెడితే ఇదిగో పుట్టే పిల్లలు నీ పక్కన ఉందే నీ పెళ్ళాం, దానిలా వంకరగా పుడతారు అని చెప్పింది వనజ. ఆ మాట విని చాలా కోపం రావడంతో, అంటే ఏంటి నేను వంకరగా ఉన్నానా అంటున్నారా అంటూ ఫైర్ అయింది శశిక. మా పిన్ని నిజమే చెప్తుంది కదా, మరి దీనికేంటి మనిషికి వచ్చినంత కోపం వస్తుంది అని మనసులో అనుకున్నాడు విహాన్. ఉన్నానా ఏంటి, ఉన్నావనే కదా చెప్తున్నాను, అయినా అత్తగారు అన్న గౌరవం లేకుండా ఏంటి నోరు అంత పెద్దగా వేసుకుని నా మీద ఓ పడిపోతున్నావు, ఏదో కొత్త కదా, వచ్చిన మొదటి రోజే భయపెట్టకూడదు అని చూస్తుంటే ప్రతిసారి నువ్వు నా సహనానికి పరీక్ష పెడుతున్నావా అమ్మాయి అంటూ సీరియస్ అయింది వనజ. ఆ మాటతో కొంచెం తగ్గిన శశిక, ఈవిడి గారికి ఇచ్చిన దోశ సరిపోలేదనుకుంటా, ఇంకొంచెం పెంచి మళ్ళీ నా మీద నోరు ఎత్తకుండా చేయాలి అని మనసులో అనుకుని, అత్తయ్య గారు ఆ శాంతి ముహూర్తం ఏదో మార్నింగే పెట్టండి, అప్పుడు ఎవరు వంకరగా పుడతారో తెలిసిపోతుంది, ఇప్పుడొద్దు అంది శశిక. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, వనజ అంతేనమ్మా, కొంచెం అందరినీ ఆట పట్టిస్తూ ఉంటుంది, తన మాటలేమీ నువ్వు పట్టించుకోకు, అయినా శోభనం అనేది రాత్రి సమయంలోనే ఏర్పాటు చేయాలమ్మా, పగలు చేయకూడదు అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాటతో షాక్ అయిన ఇద్దరూ కూడా ఏంటి శోభనమా అంటూ గట్టిగా అరిచారు.
వారి అరుపులు విని గుండె జారినట్లు అనిపించగా చేతిలోని ముద్ద ప్లేట్లో వదిలేసి, ఏంట్రా అంత షాక్ అయ్యారు? మేము మీ శోభనానికి మాత్రమే ఏర్పాటు చేస్తున్నాము. మిమ్మల్ని యుద్ధానికి పంపించి ఎవరినో మర్డర్ చేసి రమ్మనట్లేదు. అలా కళ్ళు వదిలేసి చూస్తారే అన్నాడు మధుకర్. ఇది అంతకన్నా ఘోరమైన పని అని మనసులో అనుకుని, అబ్బా బాబాయ్ కాసేపు నువ్వు మాట్లాడకుండా ఉండు అంటూ విసుక్కుని, అమ్మా ఇప్పుడు శాంతి ముహూర్తాలు కట్ట ఏమీ వద్దు, తర్వాత చూద్దాం అన్నాడు విహాన్. అవునత్తయ్య, ఇప్పుడు అవేమీ వద్దు, వచ్చే జన్మలో చూద్దాం అంది శశిక. అంటే ఏంటమ్మాయి నీ ఉద్దేశము? మా వాడిని ఎక్కువ కాలం బ్రతకనిచ్చే పట్టు పట్టలేదా నువ్వు? వచ్చే జన్మ అంటున్నావు, అసలు నీ ఉద్దేశం ఏంటమ్మాయి? అప్పుడే మా వాడిని మర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తావా ఏంటి అంటూ అడిగింది వనజ. వనజ సీరియస్గా పిలిచింది కాత్యాయని. దాంతో విసుగు చెంది, అబ్బా మధ్యలో నువ్వు ఒక్క దానివక్క, వనజ వనజ అంటూ కోర్టులో బిళ్ళ బంట్రోతులాగా ఒకటికి 3 సార్లు పిలుస్తూనే ఉంటావు. అసలు ఇక్కడేం జరుగుతుందో కనిపిస్తుందా నీకు? ఈ అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టే వరకు విహాన్ చేతిలో పాపం తన పరిస్థితి ఏంటో, వాడు తనని ఏం చేస్తున్నాడో అని భయపడి చచ్చాము. కానీ ఇప్పటి నుంచి ఆ అమ్మాయి చేతిలో పడిన మనవాడి పరిస్థితి ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. పాపం చిన్న పిల్లోడక్క వాడు, చిన్న పిల్లోడు. ఆఫీసు, ఇల్లు, అమ్మ తప్ప మరో ప్రపంచం అంటూ తెలియని అమాయకుడు. అలాంటి వాడిని తీసుకువెళ్ళి రాక్షసి చేతిలో పెడుతున్నాము అంటే కడుపు తరుక్కుపోతుందక్క. ఇలా చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పుకుంటుందక్క? అసలు నువ్వు వాడిని కన్న తల్లివేనా? పెంచిన తల్లిని నాకేలా ఉంటే కన్న తల్లివైన నీకు ఎలా ఉండాలి? కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది వనజ. ఆ మాటతో ఒళ్ళు మండిపోవడంతో, అవునత్తయ్య, మీకు అసలు అమ్మ మనసే లేదు. అందుకే కన్న బిడ్డతో సమానమైన మా చిన్నమామయ్య గారి మీద ఎటువంటి జాలి లేకుండా ఈ రాక్షసిని తెచ్చి ఈవిడి చేతిలో మా చిన్నమామయ్య గారిని పెట్టారు. పాపం చూడండి, అప్పట్లో ఎలా ఉండేవారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం బాగా కాల్చి బొచ్చు పీకేసిన కోడిలాగా ఎలా అయిపోయారో. కనీసం ఆమె ముందు నోరెత్తి మాట్లాడే సాహసం కూడా చేయడం లేదు. ఆయన్ని చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది అత్తయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శశిక. ఆ మాట విని కళ్ళల్లో చేరిన కన్నీటిని తుడుచుకుంటూ, అమ్మా శశిక, నా బంగారు తల్లి అంటూ ప్రేమగా పిలిచాడు మధుకర్. వెంటనే అతని నెత్తి మీద ఒక్కటి పీకి అతని నోరు మూయించి, ఇదిగో అమ్మాయి, నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు, కొడితే మొహం పగిలిపోతుంది, ఏమనుకుంటున్నావో తిట్టింది వనజ. ఇంటికి వచ్చిన కొత్త కోడలిని అని కూడా చూడకుండా కొడతాను అంటారా? ఏది కొట్టి చూడండి, ఆ మరుక్షణమే వెళ్ళి స్టేషన్లో కూర్చుంటాను దెబ్బతో తెల్లవారేసరికల్లా కొత్త కోడల్ని హింసించిన రాక్షసి చిన్నత్తయ్య గారు అంటూ మీ ఫోటో పేపర్లో వచ్చేస్తుంది, ఏమనుకుంటున్నారో బెదిరించింది శశిక. రే విహాన్ దీనంగా పిలిచింది వనజ. నువ్వేం భయపడకు పిన్ని, వెంటనే లాయర్కి కాల్ చేస్తాను, ముందుగానే బెయిల్ తీసుకుని రెడీగా పెడతాను. నీ కొడుకుని నేను ఉండగా నిన్ను జైలుకి పోనిస్తానా చెప్పు పిన్ని ప్రేమగా అన్నాడు విహాన్. అంతే తప్ప నీ పెళ్ళాన్ని మాత్రం కంట్రోల్లో పెట్టవు అంతేనా కోపంగా చూస్తూ అడిగింది వనజ. దాన్ని కంట్రోల్లో పెట్టాలి అనుకుంటే కొత్తగా వచ్చిన కొత్త భార్యను హింసిస్తున్న సరికొత్త భర్త అంటూ రేపు వచ్చే పేపర్లో నీ ఫోటో పక్కనే నా ఫోటో కూడా పడుతుంది. అప్పుడు ఇద్దరికీ బెయిల్ ఇచ్చే దిక్కు లేకుండా పోతుంది. అవసరమంటావా మనకి అడిగాడు విహాన్. ఆ మాటతో పెద్దగా మధుకర్ నవ్వడంతో వారిద్దరి వైపు కోపంగా చూస్తూ, ఇంకా ఆపండి, ఆ పిల్ల వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఆమెదో రాక్షసి అన్నట్లు మీ తల్లి కొడుకులు తన మీద పడిపోతున్నారేంటి? మీరు అడిగే ప్రశ్నకి తన సమాధానం మాత్రమే చెప్తుంది అంతే. అది కూడా తప్పే అంటే ఎలా? అయినా 25 సంవత్సరాల నుంచి నిన్ను భరిస్తున్నాం కదా వనజ, నువ్వు ఒక్క 2 రోజులు నా కోడల్ని భరించలేవా అంటూ సూటిగామని చూస్తూ అడిగింది కాత్యాయని. దానితో తల దేనికేసి బాదుకోవాలో అర్థం కాక తెలియక కోపంగా ప్లేట్లో చేయి కడిగేసుకుని అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది వనజ. అది చూసి, అయ్యో చిన్నత్తయ్య గారు, నేనేదో సరదాగా అన్నానండి, నిజంగా మీ మీద కేసు ఏమీ పెట్టను, క్షమించండి, సారీ అంటూ గట్టిగా అరుస్తూ ఉంది శశిక. ఆమె మాట కూడా పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసుకుంది వనజ. దాంతో చైర్ నుండి లెగుస్తూ ఉన్న శశిక నెత్తి మీద ఒక్కటి వేసి, నా తోటి కోడల్ని ఎలా సముదాయించుకోవాలో నాకు తెలుసు, కానీ ఇప్పటి వరకు చేసిన అల్లరి చాలు, త్వరగా భోజనం చేసి రెడీ అవ్వు అంటూ చెప్పి ప్లేట్లో భోజనం వడ్డించుకుని వనజ గదిలోకి వెళుతూ ఉంది కాత్యాయని. అది చూసి, wow what a lovely sisters, వీళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళా విహాన్ గారు అంటూ అతని వైపు చూసిన ఆమెకి కోపంతో తనని చంపేసేలా చూస్తూ కనిపించాడు విహాన్. ఆ చూపు చూసి కొంచెం భయం వేయడంతో, ఏంటండి బాబు అలా చూస్తున్నారు, కొంపతీసి నన్ను కానీ నమిలి కానీ మింగేస్తారా ఏంటి గుటకలు మింగుతూ అడిగింది శశిక. కాసేపు మనం నిజాలు మాట్లాడుకుందామే, నీకు మేము మాట్లాడుకుంటున్నంత చక్కగా ఈ భాష వచ్చినప్పుడు నాకు అర్థం కాని ఆ భాషతో నన్ను హింసించి చంపాలి అనే ఆలోచన నీకు ఇచ్చింది ఎవరు అంటూ అడిగాడు విహాన్. అమ్మో, అనుమానం వచ్చేసినట్లుంది. ఇప్పుడు కనుక నిజం చెప్పాను అంటే ఈ ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధమే అని మనసులో అనుకుని, ఎవరుంటారు, నా వెనక ఎవరూ లేరు, అసలు అబ్బి మా బాస్ అదే అంటూ మళ్ళీ మొదలుపెట్టింది శశిక. దాంతో టేబుల్పై ఉన్న ఫోర్క్ తీసుకుని ఇంకొకసారి ఆ పదం నోటి నుంచి వచ్చింది అంటే డైరెక్ట్గా ఇది నీ గొంతులోకి వెళ్ళిపోతుంది అంటూ చూపించాడు విహాన్. ఆ ఫోర్కుకు ఉన్న షార్ప్నెస్ చూసి భయం వేయడంతో నోరు మూసేసింది శశిక. గదిలోకి వచ్చిన కాత్యాయనిని చూసి ఆమె చేతిలో ఉన్న ప్లేట్ లాక్కుని, ఏంటక్క ఇంత ఆలస్యం చేశావు? నా కడుపులో ఎలకలు కూడా అచ్చం మన శశిక విహాన్లా కొట్టుకు చచ్చిపోతున్నాయి తెలుసా అంటూ గబగబా ఆ భోజనం తింటూ ఉంది వనజ. అది చూసి చిన్నగా నవ్వుకుని, అంత ఆకలిగా ఉన్నప్పుడు ఎందుకే తనతో వాదం వేసుకుని అలా అక్కడి నుంచి లెగిసి వచ్చేశావు అడిగింది కాత్యాయని. మనం ఈ మాత్రం కూడా నటించకపోతే పాపం శశిక ఒక్కతే వాడిని ఎలా మేనేజ్ చేస్తుందక్క? ఒకరు విహాన్కి సపోర్ట్గా ఉంటేనే కదా శశికపై వాడికి ఉన్న అభిప్రాయం ఏంటో వాడు వాళ్ళతో చెప్పుకునేది. అప్పుడే కదా మనిద్దరం వాళ్ళిద్దరినీ కలపడానికి ఇంకొంచెం కష్టపడేది. అందుకే నాకు ఇలా నటించక తప్పడం లేదు, మీ చేతిలో తన్నులు తిట్లు తినక తప్పడం లేదు అంది వనజ. ఆ మాటతో చిన్నగా నవ్వుకుంది కాత్యాయని. విహాన్ తనని అలా అడగడంతో అతనికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయంలో పడిపోయింది శశిక. ఇంటికి వచ్చిన కొత్త కోడలు ఎంత ఓవరాక్షన్ చేస్తున్నా కూడా సైలెంట్గా ఉంటూ ఒకళ్ళు సపోర్ట్ చేస్తూ మరొకళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు అంటే అర్థం చేసుకోలేనంత తింగరి విధవలా కనిపిస్తున్నానా నేను మీకు? నిజం చెప్పు, నీ వెనక ఉండి నాటకమంతా ఆడించింది మా అమ్మ పిన్నే కదా అంటూ అడిగాడు విహాన్. దానితో గుటకలు మింగుతూ అతని వైపు భయంగా చూసింది శశిక. ఆమె చూపు చూసి అర్థమైంది, నేనేమైనా ఎప్పుడూ నోరు వేసుకుని ఆ బొంగురు గొంతుతో కుక్కలా నా మీద పడిపోయే నువ్వు ఎంత భయంగా నా వైపు చూస్తున్నావంటే నాకు మొత్తం అర్థమైంది అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆ గదిలోకి తీసుకుని వెళుతూ ఉన్నాడు విహాన్. వెనక్కి తిరిగి మావయ్య కాపాడండి ప్లీజ్ అన్నట్లు మధుకర్ వైపు చూసింది శశిక. అమ్మో, ఇదేదో పెద్ద రచ్చ అయ్యేటట్లుంది. ఇప్పుడు కనుక వీడిని ఆపకపోతే మా ఇల్లు ఆడదిక్కులేని సంసారం అయిపోతుంది అని మనసులో అనుకుని రే విహాన్ అంటూ అరిచి అతని దారికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అడ్డు నిలబడ్డాడు మధుకర్. నాకు కోపం పెరగకముందే అడ్డు తప్పుకో బాబాయ్, ఈరోజు వీళ్ళంతా తేల్చేస్తాను సీరియస్గా అన్నాడు విహాన్. ఏడ్చేవలే, అక్కడున్నది ఆడవాళ్ళు, వాళ్ళతో అంత ఈజీ కాదు అని మనసులో అనుకుని తేల్చవచ్చులేరా, వంట ఇంటి కుందేళ్ళు వాళ్ళెక్కడికి పోతారు కానీ దానికి ఇంకా సమయం ఉంది. అవతల తాతయ్య నిన్ను పిలుస్తున్నారు. ఇప్పుడు గనక నువ్వు వెళ్ళలేదు అంటే ఆయనే ఇక్కడికి వచ్చేస్తారు. అప్పుడు ఈ ఆడవాళ్ళు ఆడిన నాటకం అంతా ఆయనకి తెలిసిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా అని మధుకర్ అనడంతో సీరియస్గా శశిక వైపు చూసి, వచ్చి చెప్తాను ఈ సంగతి వార్నింగ్ ఇచ్చి మాధవరావు గది వైపు వెళుతున్నాడు విహాన్. దాంతో అమ్మయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకుని thank you మావయ్య అంటూ ఆ గది డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి అత్తయ్య అత్తయ్య డేంజర్ అంటూ అరిచింది శశిక. అప్పటిదాకా నవ్వుతూ ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉన్న కాత్యాయని వనజ ఆమె వైపు చూసి ఏం జరిగిందమ్మా అని కాత్యాయని అడగగా, మళ్ళీ ఏం చేశావే తింగరబుచ్చి అంటూ అడిగింది వనజ. అయ్యో నేనేమీ చేయలేదు చిన్నత్తయ్య, మనం ముగ్గురం చేసింది విహాన్కి తెలిసిపోయింది అంటూ చెప్పింది శశిక. ఆ మాటతో వాళ్ళిద్దరూ కూడా షాక్ అవ్వగా అప్పుడే గదిలోకి వచ్చి, అమ్మో అమ్మో ఆడవాళ్ళు కలిసి రాజ్యాలు కూల్చేశారు అన్న మాట విన్నాను, కానీ ఇలా పక్కనే ఉంటూ సొంత ఇంటికే గోతులు తీసి అందులో కన్న కొడుకునే పడేస్తారు అని మిమ్మల్ని చూస్తూనే తెలుస్తుంది. ఒక్క క్షణం నా భార్య అంతు చూసే కోడలు వచ్చింది అనుకుని సంబరపడిపోయాను. కాదా, ఇదంతా మీరు ఆడుతున్న నాటకమా అంటూ ఆశ్చర్యంగా వారిని చూస్తూ అడిగాడు మధుకర్. అంటే అది మధు, ఏం జరిగిందంటే రాగం తీసింది వనజ. చంపేస్తాను, జరిగింది చెప్పకుండా మళ్ళీ అభూత కల్పనలు అల్లి నా కళ్ళ ముందు చూపించాలి అని ప్రయత్నం చేశావంటే నిజంగానే చంపి పడేస్తాను. మర్యాదగా జరిగింది జరిగినట్లు కళ్ళకి కట్టినట్లు చూపించు అంటూ అరిచాడు మధుకర్. అయితే ఒక్కసారి అటు చూడు అని అతని మొహం పక్కకు తిప్పగా అతని కళ్ళ ముందు ఫ్లాష్ బ్యాక్ రన్ అవుతూ ఉంది. విహాన్ పెళ్లి జరిగి శశికని అతను తన ఫ్లాట్కి తీసుకు వెళ్ళిన రోజు అర్ధరాత్రి దాటుతూ ఉండగా నెత్తి మీద చెంగు ముసుగు వేసుకుని గోడ పక్కగా నిలబడి దొంగల్లా ఆ ఇంటి వైపు చూస్తూ ఉన్నారు ఇద్దరు ఆడవాళ్ళు. ఇంట్లో ఒక్క లైట్ కూడా వెలగకపోవడంతో అంతా చీకటిగా ఉంది. అక్క, ఇక్కడ వరకైతే ఏదో సాహసం చేసి వచ్చేసాం, కానీ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం ఎలాగా అంటూ ఆమె భుజం పట్టుకుని ఓ గోకేస్తూ అడిగింది వనజ. గోకుతున్న చోట రక్తం వచ్చేలా ఉండడంతో ఎహే ఉండు అంటూ ఆమె చేతిని కొంచెం విసురుగా పక్కకి గెంటి, గేటు తీసిలేదు, తీసుకుని లోపలికి వెళదామా అంటే అక్కడ వాచ్మెన్ ఉన్నాడు, అతన్ని మేనేజ్ చేస్తే లోపలికి పంపిస్తాడేమో అడిగింది కాత్యాయిని. అమ్మో వాడినా, వాడిని చూసావా ఎలా ఉన్నాడో, చాచి పెట్టాడు అంటే ఇద్దరం కోమలోకి పోతాము. పైగా నీకు బాగా తెలుసు కదక్క, విహాన్ ఎవరినైనా ఉద్యోగంలో పెట్టాడు అంటే చాలా నమ్మకంగా పనిచేసే వాళ్ళనే పెడతాడు అని. ఇప్పుడు మనం వాడి దగ్గరికి వెళ్ళి మేము విహాన్ కన్న తల్లి పెంచిన తల్లి అని చెప్పినా వాడు నమ్మడు. ఒకవేళ నమ్మినా వెంటనే విహాన్కి కాల్ చేసి పంపించమంటారా అంటూ అడుగుతాడు. వెంటనే విహాన్ మర్యాదగా మనల్ని వెనక్కి పంపించమని చెప్పడమే కాకుండా మన మొగుళ్ళకి ఫోన్ చేసి మరీ విషయం పోస్ట్ చేస్తాడు. అంత రిస్క్ మనకు అవసరమంటావా అంది వనజ. దాంతో సీరియస్గా ఆమె వైపు చూసి, అయితే ఒక పని చేయి, నువ్వు వంగు, నీపై ఎక్కి నేను గోడ దూకి అవతలికి వెళ్ళి ఒక 5 నిమిషాలు ఆ అమ్మాయితో మాట్లాడి వచ్చేస్తాను అంది కాత్యాయని. అయితే సరే వంగుతాను, కానీ నువ్వు గోడ దూకి అవతల పక్కకి వెళ్ళిపోతావు, మరి ఆ తర్వాత నన్ను హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేస్తారు అడిగింది వనజ. హాస్పిటల్లోనా? ఏ నీకేం రోగం, బాగానే ఉన్నావు కదా అంది కాత్యాయని. ఇప్పుడేమీ రోగం లేదు, బాగానే ఉన్నాను, కానీ భారీ శరీరం వేసుకుని నువ్వు నా మీద ఎక్కితే నా చిన్న శరీరం తట్టుకోలేక పైకి పోతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే కనీసం వారం రోజులైనా నేను ఆ హాస్పిటల్లో ఉండాలి మరి అంది వనజ. దాంతో సీరియస్గా ఆమె వైపు చూస్తూ, ఇలాంటి చెత్త జోక్స్ వేయమంటే మాత్రం నోరు ఆగకుండా మోగుతూనే ఉంటుంది, కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి ఐడియా ఇవ్వమంటే మాత్రం ఆ మట్టి బుర్ర అస్సలు పనిచేసి చావదు అంటూ విసుక్కుంది కాత్యాయని. ఒక 2 నిమిషాలు నాకు టైం ఇవ్వక్క, ఏదో ఒకటి ఆలోచించి మంచి ఐడియా ఇస్తాను అంటూ ఆలోచిస్తూ ఉంది వనజ. సరే ఏదో ఒకటి చావు అని కాత్యాయని అనడంతో అలా ఆలోచిస్తూ ఆ గోడ పక్కగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది ఆమె. అప్పుడే ఏదో వచ్చి ఆమె మీద సడన్గా పడడంతో కింద పడిపోయి బాబోయ్ చచ్చిపోయా నాయనోయ్ అంటూ గట్టిగా అరిచింది ఆమె. దాంతో కంగారు పడిన శశిక గట్టిగా ఆమె నోరు మూసి, ప్లీజ్ మేడం అరవకండి మేడం, లోపలగా యముడు ఉన్నాడు, వాడు కనుక మీ అరుపు వింటే నన్ను మళ్ళీ తీసుకువెళ్ళి బంగ్లాలో బంధించేస్తాడు, ప్లీజ్ మేడం కాసేపు కామ్గా ఉండండి, మీకు దండం పెడతాను అంది. ఆమె కంగారులో వనజ నోటితో పాటు ముక్కు కూడా గట్టిగా మూసి పట్టుకోవడంతో అప్పటికే కింద పడి ఉన్న వనజ ఊపిరాడక గింజుకుంటూ కళ్ళు పెద్దవి చేసి ఆమెనే చూస్తూ ఉంది. అటువైపు నుంచి వనజ అరుపు వినిపించడంతో అదిరిపడిన కాత్యాయని, ఆ ఐడియా ఇస్తానని అంత గట్టిగా అరిచిందేంటి, కొంపతీసి కాలు జారి ఏ డ్రైనేజీలో అయినా పడిపోయిందా ఏంటి అనుకుంటూ తన ఫోన్ టార్చ్ ఆన్ చేసుకుని ఆ లైట్ అటువైపు వేసిన ఆమెకి ఆ వెలుతురులో కొన ప్రాణాలతో పోరాడుతూ ఉన్న వనజ ఆమెపై నుండి లెగాలి అన్న ధ్యాస కూడా లేకుండా ఆమె నోటిపై గట్టిగా చేయి వేసి నొక్కి పట్టుకున్న శశిక కనిపించారు.
అది చూసి వామ్మో ఇదెవరు నా ఒక్కగానొక్క తోటికోడల్ని చంపేస్తుంది అనుకుంటూ, ఏ అమ్మాయి అమ్మాయి దాన్ని చంపేస్తావా ఏంటి, ముందు తన పైనుంచి లేగు అంటూ అరుస్తూ వెళ్ళి ఆమె భుజం పట్టుకుని పైకి లేపింది కాత్యాయని. పైకి లేచిన శశిక కొంచెం ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటే తను ఇంకా బ్రతికే ఉన్నందుకు ఆనందపడుతూ కష్టంగా పైకి లేచి, అమ్మా మహాతల్లి, ఎవరమ్మా నువ్వు, ఎందుకు నన్ను చంపాలని చూస్తున్నావు అంటూ ఆమెపై ఫైర్ అయ్యే ఓపిక లేక నీరసంగా అడిగింది వనజ. అయ్యో, నేను మిమ్మల్ని చంపాలని చూడడం లేదు మేడం, లోపల ఉన్న రాక్షసుడి నుండి తప్పించుకుని పారిపోద్దాం అనుకుని గోడ దూకి అనుకోకుండా మీ మీద పడ్డాను అంతే అంది శశిక. ఆ మాటతో ఆ ఇంటి లోపలికి చూసి, లోపల ఉన్న రాక్షసుడు అంటే you mean Vihaan అంటూ ఆశ్చర్యంగా అడిగింది వనజ. ఏమో మేడం, పేరు తెలీదు కానీ ఆ ఇంట్లో ఉన్న సచ్చినోడే అంది శశిక. ఆ మాట విని కొంచెం కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని, అతనికి నువ్వేమవుతావు అనుమానంగా అడిగింది వనజ. నేనేమీ కాను మేడం, వాడే బలవంతంగా నా మెడలో ఈ తాళి కట్టి నాకు మొగుడై కూర్చున్నాడు దిగులుగా మొహం పెట్టుకుని చెప్పింది శశిక. అంటే నువ్వు మా విహాన్ భార్యవన్నమాట, మా వాడు ఉరితాడు వేసింది నీ మెడలోనే అన్నమాట ఉత్సాహంగా అడిగింది వనజ. చిచి, అతని ఉరితాడు వేయడం నిజమే కానీ నేను మాత్రం అతని భార్యని కాదు మేడం, అతను ఎవరో కూడా నాకు తెలీదు. ఏదో పొరపాటున జరిగిన పెళ్లికి మీరు భార్య భర్త అంటూ వరసలు కలిపేయవద్దు ప్లీజ్. అయినా మీతో డిస్కషన్ నాకు అనవసరం, ముందు తప్పుకోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మళ్ళీ వాడు లెగిశాడు అంటే నన్ను తీసుకువెళ్ళి మళ్ళీ అందులో బంధించేస్తాడు అని ఏడుపు గొంతుతో అంది శశిక. ఆమె దారికి అడ్డు వస్తూ, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ రాక్షసుడు నిన్ను వదలడు. ప్రతి ఏరియాలో మనుషుల్ని పెట్టి మరీ వెతికించి ఎక్కడున్నా పట్టుకొచ్చి నిన్ను తీసుకువచ్చి ఇదే కోటలో బంధించేస్తాడు చెప్పింది వనజ. అయ్యో బాబోయ్, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి? ప్రపంచంలో ఆడవాళ్ళు ఎవ్వరూ లేనట్లు అందరూ నా వెనకే పడుతున్నారు, ఇదేం కర్మ? అసలే ఒకరి నుంచి తప్పించుకుని వచ్చి వీడి దగ్గర బుక్ అయిపోయాను. ఇప్పుడు వీడి నుంచి పారిపోయి ఎక్కడికి వెళ్ళాలో ఏంటో, నా బ్రతికేంటో నాకేమీ అర్థం కావట్లేదు. అప్పటికే కన్నీళ్లు కారిపోతూ ఉండగా అసహనంగా అంది ఆమె. అది చూసిన వారిద్దరికీ కూడా జాలిగా అనిపించింది. ప్రేమగా ఆమె వైపు చూస్తూ, చూడమ్మా, నిన్ను ఎవరో వెతుకుతున్నారో నాకు తెలీదు. అసలు నువ్వెవరో నీ గతమేంటో మాకు తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు మా ఇంటి కోడలివి, నా కొడుకు భార్యవి. అనుకోకుండా ముడిపడినా మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. కానీ ఇలా ఆ బంధం నుండి పారిపోవాలి అనుకోవడం ఏంటమ్మా అంటూ అడిగింది కాత్యాయని.
అలా అంటారేంటంటే, కనీసం ముక్కు మొహం తెలియని వ్యక్తితో కలిసి ఉండడం ఏంటి? అతని పేరేంటో కూడా నాకు తెలీదు. నాకే కాదు, నేనెవరో ఏంటో అతనికి కూడా తెలీదు. అలాంటిది ఇద్దరం కలిసి ఎలా ఉండగలం? ఏదో మెడలో తాళి కట్టినంత మాత్రాన మా మధ్య బంధం ఏర్పడినట్లేనా? ఇద్దరికి ప్రేమ ఉండనక అవసరం లేదా అంటూ అడిగింది శశిక. ఏర్పడినట్లేనమ్మా. తాళి అంటే నువ్వు అంత తక్కువగా చూడొద్దు. మన దేశంలో ఈ తాళికి ఉన్న ప్రాధాన్యత, ప్రాముఖ్యత వేరు. మనం దానికి ఇచ్చే విలువ కూడా వేరు. ప్రాణం పోయినా ఏ ఆడది కూడా మెడలో తాళిని తీయాలి అని చూడదు. ఒక్కసారి ఆ తాళి మెడలో పడితే ఇంకా అది కట్టిన వాడితో తన జీవితం అనుకుంటుంది. అలాంటి సమాజంలోనే కదమ్మా నువ్వు ఉన్నది. కనీసం అలా కాకపోయినా అది కట్టిన వాడి గురించి తెలుసుకోవడానికి అన్న ప్రయత్నం చేయాలి కదా. అసలు అతని గురించి ఏమీ తెలియకుండా ఈ బంధమే వద్దు అనుకుంటూ పారిపోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు అంది వనజ. అది కాదా ఆంటీ, నేనున్న పరిస్థితి వేరు. ఇప్పటికీ నా వెనుక రౌడీలు పడుతున్నారు. వారి నుంచి తప్పించుకుంటూ నేను ఇక్కడి వరకు వచ్చాను. కనీసం చేతిలో ఒక్క రూపాయి కూడా లేకపోవడంతో ఆకలిగా అనిపించి అక్కడ జరుగుతున్న పెళ్లిలోకి వచ్చానే తప్ప నాకు ఆ పెళ్లి కూతుర్ని తప్పించే ఉద్దేశం కానీ మీ అబ్బాయిని పెళ్లి చేసుకునే ఆలోచన కానీ లేదు అంది శశిక. ఆ మాట విని భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీ పరిస్థితి నాకు అర్థమవుతుందమ్మా. సరే, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, ఈ బంధంలో ఉండడం అంతకన్నా ఇష్టం లేదు. నువ్వే చెప్తున్నావు కదా నీ వెనక రౌడీలు పడుతున్నారు అని. వారి నుంచి తప్పించుకోవాలి అంటే ఇంతకన్నా మంచి సేఫ్ ప్లేస్ నీకు దొరకదు. విహాన్ అంటే ఒక ధైర్యం అమ్మా. వాడి నీ పక్కన ఉంటే ఎవ్వరూ నిన్ను టచ్ చేసే ధైర్యం కూడా చేయలేరు. నీ ప్రాబ్లమ్స్ తీరే వరకు ఇక్కడే ఉండు. అలా ఉంటే మీరు ఒకరికి ఒకరు తెలుస్తారు, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అప్పుడు కలిసి బ్రతకాలి అనుకుంటే ఒకటిగా కలవండి, లేదు అంటే మీ ఇష్టం, మీకు మేము అడ్డు చెప్పాం అంది కాత్యాయని. ఆ మాటతో ఆలోచనలో పడిన శశికకి కూడా అది నిజమే అనిపించింది. ఆ సాంబా నుంచి తప్పించుకోవాలి అంటే నా పాస్పోర్ట్ వచ్చే వరకు నాకు ఒక సేఫ్ ప్లేస్ కావాలి. అది ఇదే ఎందుకు కాకూడదు అని ఆలోచించిన ఆమెకి వెంటనే విహాన్ గుర్తు రావడంతో, కానీ అతన్ని చూస్తూ ఉంటేనే నాకు భయం వేస్తుంది ఆంటీ. ఏ క్షణాన్ని ఏం చేస్తాడో తెలీదు, రాక్షసంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అతనితో కలిసి ఉండడం ఎలా అంటూ అడిగింది శశిక. వాడు రాక్షసంగా ప్రవర్తిస్తే నువ్వు అమాయకంగా ప్రవర్తించు, నీ భాషా వేషాలతో వాడికి పిచ్చెక్కించు. వాడు కోపంగానే ఉంటాడు తప్ప దుర్మార్గుడు కాదమ్మా. చిన్నప్పటి నుంచి చదువు పేరిట హాస్టల్లోనే ఉండడంతో బంధాల విలువ తెలియదు వాడికి. అందుకే చదువు పూర్తయి బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కూడా సొంత ఇంట్లో ఉండకుండా ఇలా ప్రత్యేకంగా ఇల్లు తీసుకుని ఒంటరిగా ఉంటున్నాడు. ఆ ఒంటరితనం వలన కొంచెం మొండిగా ప్రవర్తిస్తాడే అంతే తప్ప వాడు చాలా మంచివాడమ్మా అని కాత్యాయని చెప్పడంతో ఆలోచనలో పడింది శశిక.
అమ్మాయి ఆలోచిస్తుంది అంటే ఒప్పుకున్నట్లే అక్క, ఇంకెందుకు లేటు? నువ్వు వంగుంటే ఆ అమ్మాయి గోడ దూకి అవతలికి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళి పడుకుంటుంది. మళ్ళీ వాడు లెగిశాడు అంటే తనతో పాటు మనం కూడా రిస్క్లో పడతాం అంటూ చెప్పింది వనజ. అవును కదా అంటూ ఆమె ముందుకు వెళ్ళి ఆమె మెడ పట్టుకుని కిందకి వంగదీసింది కాత్యాయని. దాంతో అమ్మో చచ్చిపోయా నాయనో అని ఆమె అరిచిన అరుపు పూర్తయ్యే లోపల ఆమె పైకెక్కి గోడ అవతలికి దూకేసింది శశిక. అదంతా అతనికి చెప్పడంతో, అంటే ఇప్పటి వరకు తను ఆడిందంతా నాటకం, తన వెనక ఉండి ఈ నాటకం అంతా ఆడించింది మీరన్నమాట అంటూ గుండెలు బాదుకున్నాడు మధుకర్. ఎంత క్లియర్గా నేను చెప్పాక కూడా మీకు ఆ డౌట్ ఎందుకండి, ముందు వెళ్ళి ఆ గది సిద్ధం చేసే పనిలో పడండి అంది శశిక. దాంతో భయంగా వారి వైపు చూస్తూ, ఏంటత్తయ్య ఇది, ఏదో నాటకం అంటే సరే అన్నాను, సేఫ్గా ఉంటావు అంటే ఓకే అన్నాను, కానీ ఇప్పుడు శోభనం అంటూ నా శీలానికి సేఫ్టీ లేకుండా చేస్తున్నారు. మీ అబ్బాయితో కలిసి ఆ గదిలో అడుగు పెట్టాను అంటే ఇంకా నాకు లైఫ్ అంటూ ఏమైనా ఉంటుందా? అసహనంగా అడిగింది శశిక. తప్పదమ్మా, ఇది పెద్ద ఆయన తీసుకున్న నిర్ణయం. ఆయన నిర్ణయానికి ఎదురు చెప్పే ధైర్యం నీ మొగుడుతో సహా ఇంట్లో ఎవ్వరికీ లేదు. అయినా ఇన్ని రోజులు వాడితో కలిసి ఒకే ఇంట్లో ఉన్నావు కదా, వాడేంటో నీకు తెలీదా? నీ పర్మిషన్ లేకుండా నీకు దగ్గరయ్యే ప్రయత్నం వాడు ఏనాడైనా చేశాడా? అసలు చేస్తాడు అని నువ్వు అనుకుంటున్నావా? అడిగింది కాత్యాయని. పర్మిషన్ లేకుండానే కాదత్తయ్య, పర్మిషన్ ఇచ్చినా కూడా మీ అబ్బాయి నా మొహం కూడా చూడడు. నేను వాడికి నచ్చట్లేదు అత్తయ్య, కొంచెం మొహం దిగులుగా పెట్టుకుని అంది శశిక. నచ్చట్లేదు అని అంత ఫీల్ అవుతున్నావు అంటే వాడు నీకు నచ్చాడనమాట, రాగం తీసింది వనజ. ఆ మాటకి ఆమె ఏ సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.